కృష్ణ గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న అధికారులు ఎవరున్నా కూడా దయచేసి వేదిక మీదకి పేరు పేరున వేదిక మీదకి రావాల్సిన కోరుతా ఉన్నాం.
కుడుతున్నాం సార్. ఒకరి పైన ఆధారపడకుండా మాది మేము కుట్టుకుంటామనే ధైర్యం మాకు వచ్చింది సార్. ఇక్కడ వచ్చిన వారందరూ ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళమే సార్ అందరం. అయినప్పటికీ ఫ్రీ బస్ ఉండడం వల్ల కూడా మాకు మంచి జరిగింది సార్. ఫ్రీ బస్ ఉండడం వల్లనే మేము ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాము, లేదంటే రాకపోయి ఉండేదేమో. ఇక అంద కొంతమంది కిరాయి పెట్టుకొని కూడా వచ్చి నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు సార్. నేర్చుకోవాలనే పట్టుదల ఉంటే ఎక్కడికైనా వెళ్ళి సాధించగలుగుతాం. ఈ కుట్టి మిషన్ వల్ల ఒకరి పైన ఆధారపడకుండా ఇప్పటికి మేము కుట్టు మాది మేము కుట్టుకొని బ్రతకగలుగుతామని మా యొక్క గట్టి నమ్మకం sir.
A M C chairman Prashanth Reddy గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
S C corporation ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ వల్ల మాకు మేము మాది మేము షాప్స్ పెట్టుకొని కుట్టగలుగుతాం సార్. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రభుత్వం ఎంతో కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అదే ముఖ్యంగా ఫ్రీ బస్ పెట్టడం వల్ల మేము ముందుకొచ్చి నేర్చుకున్నాం సార్. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్ గారికి, అలాగే రామ్మోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు సార్. మాకు ముఖ్యంగా సునీత మేడం గారికి, రాజేశ్వరి మేడం గారికి మా హృదయపూర్వక నమస్కారాలు సార్. మాకు ఎన్నో విషయాలు నేర్పించారు. మాకు ముందు అసలు ఏం తెలియకుండా సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా నేర్చుకున్నాము. ఇప్పటికి మేము ఒకరి పైన ఆధారపడకుండా బ్రతుకుతామనే నమ్మకం, మాకు గట్టి నమ్మకం వచ్చింది సార్. అలాగే మాకు లోన్స్ కూడా ఇప్పిస్తే మేము షాప్స్ పెట్టుకొని బ్రతకగలుగుతాం సార్. ఇలాంటి అవకాశాలు ఇంకా మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అలాగే ఇంత సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ముఖ్యంగా రామ్మోహన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు సార్. ఇంత సమయాన్ని కేటాయించినందుకు thank you sir.
పెద్దగా అయింది గవర్నమెంట్ హాస్పిటల్. ఫస్ట్ చిన్నగా ఉండే, నేను పరిగిలోనే పుట్టి పెరిగిన. ఇక్కడ ఎప్పుడు చూడలే టైలరింగ్ సెంటర్ ఉండడం. నేను ఈయనే పుట్టి పెరిగినా, ఈయనే చదువుకున్నా డిగ్రీ వరకు, కానీ ఇంతవరకు లేకుండే. కానీ పదేళ్ళు అయింది నా పెళ్ళై, ఇంతవరకు నేను టైలరింగ్కి బయటికి వెళ్ళలేను. అన్ని పనులు వస్తాయి, వంట పనులు వస్తాయి, చైన్ పనులు వస్తాయి, అంత వస్తాయి, కానీ కుట్టు పని రాదు. రాజేశ్వరి అక్క కాల్ చేసి కుట్టు మిషన్ ఇస్తుండ్రు ఫ్రీగా, ఇక్కడ నేర్పిస్తుండ్రు అని చెప్పిండ్రు. ఆమెకు సర్టిఫికేట్స్ ఇచ్చి అక్కకి నేను నేర్చుకోవడానికి వచ్చిన. ఇంకొకటి, స్టేజీలో ఎప్పుడు మాట్లాడలే పెళ్ళైనాక మైక్ పట్టుకొని, ఇదే ఫస్ట్ టైం.
చదువుకున్నా కానీ మైక్ పెట్టుకొని ఎప్పుడు మాట్లాడలేదు. ఇంకా పరిగిలో టైలరింగ్ సెంటర్ వల్ల నేను ఎమ్మింగ్ రాదు, నాకు ఎమ్మింగ్ రాదు, గుండీలు కుట్టడం రాదు, పాలు కుట్టడం కూడా నాకు నేర్చుకోలేను. నేను అన్ని పనులు నేర్చుకున్నా కానీ నాకు ఒక్క సర్టిఫికెట్ లేదు, టైలరింగ్ సర్టిఫికెట్ లేదు, టైలరింగ్ రాదు నాకు, మిషన్ తొక్కడం కూడా రాదు నాకు. టైలరింగ్ రేవంత్ రెడ్డి పుణ్యమా అని బస్సు ఛార్జీ లేదు, ఫ్రీగా బస్సు ఛార్జీ లేదు, ఫ్రీగా మిషన్ ఇస్తుండ్రు, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తుండ్రు, మీదకి వెళ్ళి సర్టిఫికెట్ ఇస్తుండ్రు. నాలుగు పాయింట్స్ అసలు నిద్రపోలేను నేను. నాలుగు నెలలు దెబ్బ దెబ్బ పని చేసుకున్నా, నాలుగు గంటలకు లేచినా పని చేసుకున్నా, నిద్రపోలేను నేను. ఇంత మంచి అవకాశం రేవంత్ రెడ్డి పుణ్యమా అని ఆయనకు పాదాభివందన. ఇంత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నోసార్లు చూసినా కానీ ఇంత మంచి అవకాశం ఎప్పుడు ఇవ్వలేదు. ఇంకొకటి ఫ్రీ బస్సు రావడం వల్ల నేర్చుకుంటున్నాం. అన్ని అన్ని రకాల నలభై రకాల జాకెట్లు కుట్టిన, లంగల్, పిట్కోట్స్, గాగ్రా, చోలి, ఇంకా కటోరీ బ్లౌజులు, రకరకాల బ్లౌజులు నేను అసలు తొడగలే, చూడలే, వినలేను కూడా. నేను పరిగినే పుట్టి పెరిగిన రకరకాల బ్లౌజుల గురించి వినలేను. నేను నా మా నా నార్మల్ బ్లౌజే తొడిగిన. అక్క సునీతక్క గారు ఎప్పుడు వచ్చినా నేను లేటుగా వస్తుంటే, నా పిల్లలు ముగ్గురు ఆడపిల్లలని నేను లేటుగా వస్తుంటే ఎప్పుడైనా నన్ను రిసీవ్ చేసుకుంటుంటే. నాలుగు నెలల కోర్సు కంప్లీట్ చేసిన, ఉమెన్స్ డే చేసుకున్నాం మేము. నాకు ఉమెన్స్ డే కూడా డిగ్రీ వరకు చదువుకున్నా కానీ ఉమెన్స్ డే కూడా నేను ఎక్కడ వెళ్ళలేను. కోర్టు వరకు తీసుకుపోయిండ్రు ఉమెన్స్ డేకు మా మేడాలు. అక్కడ పోయి నాకు ఎంతో మాకు ఇంత మంచి కుటుంబ free training tailoring training centre పెట్టినందుకు, మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంతే, చాలా thanks.
దర్శించే దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, నీ
మహిళల ముఖాల్లో సంతోషం కనబడుతుంది. ఇక్కడ జర అక్కడ పెట్టండి వీడియో, నా మీద వాళ్ళ ముఖాల దగ్గర పెట్టండి అమ్మా. అక్కడ అక్కడ చూడ ఎంత హ్యాపీగా నవ్వుతున్నారు చూడాలి. నేను ఎప్పుడు చూడలే, ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుట్టు మిషన్ నేర్చుకొని భవిష్యత్తు లోపల ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే కూడా మా బతుకు మేము బతకగలుగుతాం అన్న ఆత్మవిశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళల లోపల కల్పిస్తున్న దానికి ఇదొక ఉదాహరణగా మనమంతా కూడా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని మన ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మోసెస్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారు, కృష్ణ టౌన్ ప్రెసిడెంట్, అదేవిధంగా కడ్మూర్ శ్రీనివాస్ గారు, ఇంకా మా స్థానిక నాయకులు, మన market committee Kulkacherla chairman Anjaneyulu Mudiraj గారు, అదేవిధంగా ఇక్కడ మన మైపాల్ స్థానిక నాయకులు మరియు మన పూడూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేందర్ ముదిరాజ్ గారు, మన సత్యనారాయణ గారు వైస్ ఎంపీపీ గారు, అదేవిధంగా మన సత్యనారాయణ మొన్నటి వరకు తాజా మాజీ వైస్ ఎంపీపీ రంగంపల్లి వాస్తవ్యులు, అదేవిధంగా సురేఖ రెడ్డి గారు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఇంకా ఈ కార్యక్రమం లోపల చాలామంది ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరి పేరు తీసుకున్నందుకు ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళే పని ఉంది ఇప్పుడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పేరు పేరున మీకందరు కూడా ఒక మంచి సందర్భంలో మీకు కలిసినందుకు అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మన మోజెస్ ఏ పని చేసినా సరే ఎప్పటి నుంచో చూస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి కూడా తను మన దగ్గర ఉన్నాడు. చాలా పట్టుదలతో ఏ పని చేసినా సరే చాలా కాన్సన్ట్రేషన్గా దాని యొక్క రిజల్ట్ వచ్చే విధంగా తను కృషి చేయడం అన్నది చాలా నాకు నచ్చిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మహిళల గురించి ఇంతకుముందు చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలను ఏ విధంగా ఆదరిస్తుంది అన్న విషయాన్ని చాలా చక్కగా మీరు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం రాగానే మొట్టమొదట ఆర్టీసీ బస్సులో ఉచిత సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ ఆర్టీసీలో ఉచిత సౌకర్యం అంటే ఉట్టి బస్సు సౌకర్యం అనుకోవద్దు మనం, చాలా ఉన్నాయి దీని మూలంగా ప్రయోజనాలు. ఒకటి ఏంటంటే చాలా మటుకు నెగ్లెక్టెడ్ ఏంటంటే నాకు చాలా బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే మా యొక్క జెంట్స్లల్లా ఆరోగ్యం బాగుంటుంది. నేను పల్లెల్లో పోయేటప్పుడు చూస్తే మహిళలలో వాళ్ళ వయసు థర్టీ ఇయర్స్ ఉంటుంది, ఫిఫ్టీ ఇయర్స్ లాగా ఉంటారు, యాభై ఏళ్ళ లాగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు సరి అయినటువంటి పోషక పదార్థాలు కానీ, వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ, మెడిసిన్ కానీ సరి అయిన ఇంకా లేనందు మూలంగా వాళ్ళ ఆరోగ్యం అనేది చాలా క్షీణించిపోతుంటుంది. చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఏమనిపిస్తుంది అంటే మహిళల్ని ఆరోగ్యంగా చేయడం అనేది ప్రభుత్వం యొక్క మొట్టమొదటి కర్తవ్యంగా నేను భావిస్తాను. ఎందుకంటే జెంట్స్ ఏంటంటే ఎక్కడైనా పోతారు, హాస్పిటల్లో చూపించుకుంటారు, వైద్యం చేయించుకుంటారు, మందులు తీసుకుంటారు, వాళ్ళు మంచిగా ఉంటారు. కానీ లేడీస్ మాత్రము ఓ ఇళ్ళల్లో కష్టం చేస్తారు, బయటికి పోవాలంటే మళ్ళీ పోదాంలే, తర్వాత పోదాంలే అని ఏదో విధంగా పోస్ట్పోన్ చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పరిరక్షించుకోవడం లోపల విఫలమవుతున్న సందర్భం ఉంది. అందుగురించి ఒక మహిళ మాట్లాడుతూ పరిగి హాస్పిటల్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఆ పరిగి హాస్పిటల్ని ఐదు కోట్ల రూపాయలతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించిన కట్టించినాక ఆ ఆ ఐదు కోట్ల హాస్పిటల్ అనేది చాలా మటుకు మా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే నేను ఏ ఊర్లోకి పోయినా సరే మహిళలు ఇక్కడ మీరు ఎట్లయితే ఉన్నారో అట్లా అంతటా కూడా ఉండాలని నాకు అనిపిస్తుంది. వాళ్ళంటా లేరు, వాళ్ళు చాలా వీక్ కండిషన్ ఉన్నారు. వాళ్ళ ఏజ్ చూస్తేనేమో ట్వంటీ థర్టీ ఇయర్స్, కానీ వాళ్ళ రియల్ పరిస్థితి ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ లాగా అయిపోయింది వాళ్ళు. అంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఏదైతే ఉంటుందో చాలా క్షీణించిపోయింది. నిజంగా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సౌభాగ్యంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ పిల్లలు మంచిగా చదివించుకొని ఒక ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళాలి. అది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం సాధన చేయడానికి నేను మొట్టమొదటి కార్యక్రమం, మీరందరూ ఇదే డ్రెస్లా ఎల్లుండి ఎల్లుండి కదా మా మినిస్టర్ గారు వస్తారు, ఎల్లుండి మన గౌరవ ఉప ముఖ్యమంత్రిగా ఉండే గతంలో దామోదర్ రాజనరసింహ గారు, ఆయన బీటెక్ చదివాడు. వాళ్ళ నాయన కూడా దామోదర్ మినిస్టర్గా ఉండే. అతను ఎస్సీ వర్గీకరణ పైన పెద్ద ఎత్తున లోతైనటువంటి చర్చ చేసి దాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి. ఆయన స్వయంగా మన పరిగికి వచ్చి ఆయన దృష్టికి తీసుకుపోయినాను. మా పరిగిల గతంలో నేను ఐదు కోట్లది కట్టినా అది సరిపోతలేదు. మా పరిగిలో ఉన్న ప్రతి పల్లెలో కూడా ప్రతి మహిళ కూడా సంతోషంగా సౌభాగ్యంగా ఉండాలంటే నాకు ఇరవై ఏడు కోట్లు కావాలని అడిగిన. ఇరవై ఏడు కోట్లు ఇచ్చేసి నాకు ఇరవై ఏడు కోట్లు ఇచ్చింది. ఇరవై ఏడు కోట్ల రూపాయలతోన పరిగి హాస్పిటల్లో మీరు ఎంతైతే ఖాళీ జాగా కనబడుతుందో ఆ పాత బిల్డింగ్లన్నీ గులగొట్టేసి ఆ బిల్డింగ్ కానిచ్చి కొత్త బిల్డింగ్, నేను గతంలో కట్టిన బిల్డింగ్ ఎట్లుందో మొత్తం సువిశాలమైనటువంటి హాస్పిటల్ ట్వంటీ సెవెన్ క్రోర్స్ తోన మన పరిగిలో అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్, వసతి, పెద్ద పెద్ద పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి డాక్టర్స్, నర్సెస్ అందరు కూడా మిషన్స్, ఎక్స్రేలు అన్నీ కూడా పెడతాం. అంటే ఇంకా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఉండడం మూలంగా చాలా మంది హైదరాబాద్ పోయి కూడా వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. మన ప్రభుత్వం రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం ఉంది కాబట్టి ఫ్రీ ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. ఎవరికైనా ఇబ్బంది ఉంటే నేను నా యొక్క ఎమ్మెల్యే కోటా కింద కూడా చాలా మందికి నేను వైద్యం కూడా శ్రీనివాస్ రెడ్డిని వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఈయన కూడా మహిళలకు సంబంధించిన అధికారి కాబట్టి ఆయనను కూడా పిలిచాను నేను. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, ఏంటంటే తనను కూడా పిలిచి మహిళలను కూడా చాలా ఎంకరేజ్ చేయాలి, మనం తనను పిలిస్తే బాగుంటుందని మా యొక్క market committee chairman Parashuram Reddy Krishna వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకొచ్చే తను కూడా ప్రత్యేకంగా పిలవడం జరిగింది. అయితే ఈ ఆర్టీసీ బస్సు మూలంగా ఎప్పుడైనా మనకు ఆరోగ్యం బాగాలేకుంటే మనం ఇంట్లో ఎవరైనా సమయానికి ఉన్నా లేకున్నా, సమయానికి మన దగ్గర కిరాయికి పైసలు ఉన్నా లేకున్నా, మనము ఎంత ఖర్చు అవుతుందన్న ఆలోచన అవసరం లేదు. మనం ఇక్కడ బస్ ఎక్కి మీరు కనుక నిమ్స్ హాస్పిటల్ దగ్గర దిగితే నాకు ఫోన్ చేస్తే మీకు ఐదు లక్షలు కానీ ఒక్క రూపాయి లేకుండా మీకు వైద్యం చేయించే బాధ్యత నాదే అన్న విషయాన్ని కూడా చెప్తాను. ఈ విధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వైద్యాన్ని నేను మన నియోజకవర్గంలో రికార్డు స్థాయి లోపల మన న్యాయవాది మిత్రుడు వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. రామచందర్ రామా.
కేవలం వాళ్ళు కొంతమంది ఏమో వాళ్ళే వైద్యం చేయించుకొని బిల్స్ నాకు ఇస్తే ట్రీట్మెంట్ చేయించిన, కొంతమంది ఏమో అసలు వాళ్ళు వైద్యం డబ్బులు ఖర్చు పెట్టకుండా నిమ్స్ హాస్పిటల్ లోపల ఉచితంగా నేనే వాళ్ళు ఖాళీ కొటేషన్ తీసుకోవాలమ్మా, తొమ్మిది గంటలకల్లా నిమ్స్ హాస్పిటల్కి పోయి వైద్య పరీక్షలు చేయించుకొని ఏం జబ్బు పడ్డా సరే ఆ యొక్క కాస్ట్ ఎంత అవుతుంది అన్నది, అది ఐదు లక్షల, నాలుగు లక్షల, మూడు లక్షల నాకు వాట్సాప్ చేస్తే చాలు, మీకు ఉచితంగా ట్రీట్మెంట్ చేసే బాధ్యత నాది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, నాకు స్వయంగా మెడికల్ కాలేజ్ ఉంది పటాన్చెరులో, అక్కడ కూడా తీసుకెళ్లి చాలా మందికి బస్సులు పెట్టి కూడా మా యొక్క నాయకులు చాలా మంది వాళ్ళు అక్కడికి పంపించి కూడా వైద్యం చేయించిన సందర్భాలు చాలా ఉన్నాయన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, కాబట్టి ఆర్టీసీ బస్ అంటే అది వైద్యానికి పనికొస్తుంది. అదేవిధంగా ఎంతో ప్రేమతో తల్లిదండ్రులు, అన్నదమ్ములు, ఇంతకుముందు అన్నదమ్ముల గురించి కూడా మాట్లాడడం జరిగింది ఒక సోదరి. ఏమనంటే చెట్టు కడదాం రాబాయి నా ఇల్లు నీళ్ళు అంటారు, అర్థమైంది కదా, ఆయన చెట్టు కడితే వెళ్ళిపోతారు అట్లా అని చెప్పి వాళ్ళకు వడ్డీ లేని రుణం కింద మీకు ఇస్తే మీరు వడ్డీతో సహా వాళ్ళకి ఇవ్వాలి. మీరు తీసుకోవచ్చు, ఇచ్చారు మేము ఇల్లు కట్టుకున్నాం అన్నది తెలుస్తుంది. నాయకులను పెట్టిన వీళ్ళు ఫాలో అప్ చేస్తారు. వాళ్ళకి ఏమైనా ఇసుక కావాలంటే మన పోలీస్ సోదరులు ఆపుకుంటారు అక్కడక్కడ. వాళ్ళు ఏమైనా ఆపిరంటే మా వాళ్ళు ఫోన్ కొడతారు, మా మున్సిపల్ వాళ్ళు లీడర్స్ ఉన్నారు ఇక్కడ, మా యొక్క సోషల్ మీడియా, అదేవిధంగా నాయకులందరూ కూడా మీరు లబ్ధిదారులను గుర్తించి వాళ్ళతో నా ఇంటర్వ్యూ తీసి ఆ ఇంటర్వ్యూని గ్రూప్లలో పెట్టాల్సిందే కోరుతున్నాను. ఎందుకంటే మొత్తం అబద్ధాలని గత మనం మాత్రం నిజాలని ప్రచారం చేయాలి, వాస్తవాలని ప్రచారం చేయాలి. ఆ ఇల్లు ఎవరైతే కడతా ఆమె ఏదో ఒక హాఫ్ సెకండ్ మాట్లాడి, నా పేరు రామమ్మ, నాది శివరెడ్డిపల్లి, నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారే ఇల్లు శాంక్షన్ చేయించాడు అని చెప్పి ఒక మాట చెప్పాలి, అంతే చాలు. వేరే మూడు రోజులకైతే ఇక్కడ ఇక్కడ మన ఈ రోడ్ల సుమ గుర్తు ఉంది కదా, వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి అక్కడ ఇప్పించేసేయాలి. ఇప్పించేసి స్టీలు సిమెంట్ ఇప్పించేసి వీళ్ళకు ఇల్లు నాలుగు వందల స్క్వేర్ ఫీట్కే ఉండేమ్మా. కానీ మా జితేందర్ రెడ్డి ఏమంటారంటే మా గన్నేడోళ్ళు జర ఎస్టీలు ఉన్నారు మా దగ్గర, మా మనమే బాధ్యత తీసుకుని కూడా కట్టిస్తున్నాం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మా కృష్ణ ఎప్పటికీ ఏమంటారంటే భూములు ఉన్న వాళ్ళకంటే బాగానే ఉంది సార్, మా దగ్గర మందుల కలిగా వాళ్ళు మందులు అమ్ముకుంటా పట్టణం తిరుగుతుంటారు, ఎక్కడ తిరుగుతారు, వాళ్ళకి భూములు లేవు ఏం లేవు, వాళ్ళు ఎక్కడ కట్టాలి ఎడ కట్టాలని ఎప్పటికంటారు బీసీ కాలనీ. మీకు కూడా అట్లే ఉందా? అయితే వాళ్ళు
ఓకే ఫోటో తీస్తే జర సైడ్కి రా. నువ్వు అడుగు, వాళ్ళే తీస్తావా అని అడుగుతున్నావు.
మేము ఇన్స్టిట్యూట్లో అన్నా. నీకెంత ఇంపార్టెంట్ మాకు అంత ఇంపార్టెంట్ ఫోటో.
పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మన దేశానికి సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి సైనికులు, సైనిక అధికారులు ఒక వ్యూహాత్మకంగా మన పైన చేసినటువంటి దాడి, మన మహిళా సోదరుల ముందే వారి కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ భర్తని దారుణంగా చంపడం, దాన్ని జీర్ణించుకోలేక మన ప్రభుత్వం కూడా చాలా వ్యూహాత్మకంగా పాకిస్తాన్లో ఉండే పౌరులకు ఇబ్బంది జరగకుండా కేవలం ఉగ్రవాద యొక్క ఏదైతే వాళ్ళ అడ్డా ఉంటుందో, వాళ్ళ శ్రేణివాసం ఉంటుందో ఆ యొక్క లొకేషన్ని టార్గెట్ చేసి, అది కూడా స్థావరం అయితే ఉంటుందో ఆ స్థావరాన్ని టార్గెట్ చేసి మన దేశ భూభాగం నుంచే రాకెట్ లాంచింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రోన్స్ కావచ్చు, ఇంకా వేరే పరికరాలు కావచ్చు, మన భూభాగం నుంచి ఒక నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాద వాళ్ళ యొక్క సంస్థల పైన దాడి చేసి, స్థావరాల పైన దాడి చేసి వాళ్ళందరూ కూడా వాళ్ళని పూర్తిగా తుదముట్టించడం జరిగింది. కాబట్టి ఏ విధంగా అయితే అమెరికాలో ఉన్నటువంటి అత్యంత సాంకేతిక పరిజ్ఞానం ఒసామా బిన్ లాడెన్ ఉగ్రవాదిని ఏ విధంగా అయితే అమెరికన్ సైన్యం చంపిందో ఆ విధంగా మన సైన్యం కూడా కేవలం ఉగ్రవాద సంస్థలనే ధ్వంసం చేయడం అనేది చాలా సంతోషించేదగ్గ విషయం. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు, ఆ పిల్లలు, చిన్న పిల్లవాడు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది. మొన్న టీవీలో కూడా తండ్రి చనిపోయింది, బాధను ఇంకా ఎవరు మరవక ముందే ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం విజయవంతంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన నియోజకవర్గంలో కూడా నేవీకి సంబంధించిన రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ యొక్క మూడు వేల ఎకరాలలో విస్తీర్ణం లోపల మన పూడూరు మండలం, మన పరిగి కాన్స్టిట్యున్సీ లోపల మనం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిలిచి అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. ఇలాంటి ప్రాజెక్టులు ఉండడం మూలంగా భవిష్యత్తులో యుద్ధాలు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క హాఫ్ కిలోమీటర్ హైట్ లోపల దామగుండం అనేది ఉన్నది. ఆ హాఫ్ కిలోమీటర్ హైట్ పైన ఒక రాడార్స్, త్రీ రాడార్స్, మూడు రాడార్స్, మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటాయి అవి. అంటే వన్ కిలోమీటర్ హైట్ నుంచి సముద్ర భాగానికి, అది విశాఖపట్నం నుంచి మన ముంబై కానీ గోవా కానీ సముద్రం లోపల ఉండేటువంటి యుద్ధ నౌకలు ఏవైతే ఉంటాయో సాంకేతిక పరిజ్ఞానం, మన సెల్ ఫోన్లు సముద్ర గర్భంలో పనిచేయ ఈ సాంకేతిక పరిజ్ఞానం నావిగేషన్ టెక్నాలజీ మూలంగా ప్రధానమంత్రి కానీ డిఫెన్స్ మినిస్టర్ కానీ డైరెక్ట్ గా మన నేవీ అధికారులకు ఆదేశాలు ఇస్తే అక్కడి నుంచే ఈ ఉగ్రవాద సంస్థలు కానీ ఇతర దేశాలు శత్రు దేశాల పైన కానీ దాడి చేయడానికి వీలవుతుంది. అలాంటి వ్యవస్థ మన నియోజకవర్గంలో పెట్టుకోవడం నాకు ఎంతో గర్వంగా ఉంది. నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడే ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ ప్రాజెక్టు పెట్టాలని చెప్పి నిర్ణయం చేసి మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. మా ఇంట్లో మా అన్న నాకంటే పెద్ద ఆయన రవీందర్ రెడ్డి, ఇక్కడ అందరికీ పరిచయం, ఎయిర్ ఫోర్స్ లో పనిచేసిండు. ఎయిర్ ఫోర్స్ లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటది, దాంట్లో ఇన్స్పెక్టర్ గా పనిచేసిండు మా అన్న రవీందర్ రెడ్డి. మా చిన్నాయన మా కాక కర్నల్ గా పనిచేసిండు, పాకిస్తాన్ వారు పోయిండు, చైనా వారు పోయిండు. ఇలాంటి ఒక సైనికుల కుటుంబం నుంచి వచ్చిన నేను మన ప్రాంతంలో కూడా సైనికులకు సంబంధించినటువంటి నేవీ ప్రాజెక్ట్ రావాలని నా మనసులో గట్టిగా ఉండే, అది కూడా నేను ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మనమందరం కూడా సైనిక కుటుంబాలకు మనమంతా కూడా అండగా ఉండాలి. మనకు ఎవరి స్థాయిలో ఎవరికి ఎంత తోస్తే అంత ఈ యొక్క సైనికులకు సంబంధించినటువంటి డిఫెన్స్ నిధి ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా ఎమ్మెల్యేలందరూ కూడా వన్ మంత్ శాలరీ మేమందరం కూడా ఈ యొక్క డిఫెన్స్ ఫండ్ కి ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా కూడా వారికి తోచిన సహాయ సహకారాలు చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.